దినం ఎన్నో కేసులు అవుతుంటాయి. అందులో చిన్న చిన్న తప్పులు చేసిన కొందరికి స్టేషన్ బెయిల్ ఇచ్చి బెదిరించి పంపిస్తారు, ఇంకో మలక ఇట్లా చేయకుండాని. కానీ చెయ్యకూడని తప్పు చేసినోని తప్పకుండా లోపటికి నూకుడే ఉంటది. జైలుకు పోతానికి ఎవ్వరు ఇష్టపడరు. ఎందుకంటే అర్రలేసి పెడతారు, బువ్వకు ఒంటికి రెండుకి తప్ప బయటికి రానియరు. తెల్లందాకా పొద్దుందాకా నాలుగు గోడల నడమనే ఉంచి సుక్కలు సుక్కలు చూపిస్తారు. అంతే కదా. ఇగిటు చూడుండ్రి.
అవు మస్తుగా తాగుతారు, తింటారు, ఎగురుతారు. దానికే తీన్మార్ల చూపియాలనా నేరు. మనోళ్ళు మంచిగా మందేసి చిందేస్తుంది జైల్లో. మళ్ళా సరిపోను మందు అంచుకు స్టప్పు. బెంగళూరులో ఇది జైలో బారో అర్థం కాని కథ. ఖైదీ అన్నయ్యలకు మందు వస్తుంది, మంచిగా వస్తుంది, తాగుతుర్రు, ఎంజాయ్ చేస్తుర్రు. మరి వీడియోలు ఎవరు తీసిర్రంటే మనోళ్ళ కాడ ఫోన్లు లేవా ఏంది? బొచ్చడు ఉన్నాయి. ఇక ఇటు చూడుర్రి, ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చేటోడు ఎంత డేర్గా ఫోన్ వాడుతున్నాడో. వారెవ్వా, ఏక్ నెంబర్ స్మార్ట్ ఫోన్లు, చార్జర్లు, ఎయిర్ డాప్ సౌలత్ కూడా ఉన్నది. ఇవన్నీ ఉన్నాక వాళ్ళు బయట ఉంటేంది, లోపట ఉంటేంది. ఇక ఒకదాని వెనుకొకటి వీడియోలు బయటకు వచ్చి బెంగళూరు జైలు భాగోతం బదాట్ల పడేట వరకు సర్కారు సీరియస్ అయ్యి ఎంక్వైరీ చేపిస్తుంది. ఇక బయటికి వెళ్ళి ఎవరో ఒకరు సప్లై చేయండి, మంది ఎట్లొస్తుంది, ఫోన్లు ఎట్లొస్తాయి? ఏహే పోలీసులకు దొరికితే దొరుకుతుంది, నేరాలు ఘోరాలు చేసిందే లెక్క, జైలుకు పోయినా బిందాస్గా బతకొచ్చని ఇంకెందరు మోపైతారో పో.